భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బస్ డిపో నుంచి ఆర్టీసీ బస్సును ఇల్లందు మండలం మాణిక్యారం లక్ష్మీనారాయణ తండా, బోయ తండా మీదుగా సర్వే తండా వరకు వయా వంపుగూడెం, కోటగడ్డ, వీరాపురం, ముత్తారపుకట్ట, మసివాగు మీదుగా రిటర్న్ ఇల్లందు చేరుకునే విధంగా నూతన బస్సు సర్వీస్ ను రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి ప్రారంభించిన ఇల్లందు MLA కోరం కనకయ్య. అనంతరం అదే బస్సులో మారుమూల ప్రాంతాలైన సర్వే తండా వరకు ప్రయాణం చేసి అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు కల్పిస్తున్న సంక్షేమ పథకాలపై, అభివృద్ధి పనుల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు బస్ డిపో మేనేజర్, ఇల్లందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ బానోతు రాంబాబు, కాంగ్రెస్ పార్టీ ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు, మండల రాము, కిన్నెర నరసయ్య, పడిగ సంతోష్, భానుచందర్, చెన్నూరి కృష్ణ, శ్రీను, కుందెవ కృష్ణ, కోడి మల్లయ్య, డీసీసీబీ డైరెక్టర్ జనకం కోటేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం, చల్ల శ్రీనివాస్ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు కార్యక్రమం అనేది చాలా గొప్ప విశేషమైన రోజు. ఎందుకంటే గతంలో సుమారు 10-15 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతానికి బస్ సర్వీస్ ఉండే. అప్పుడు జనాభా తక్కువ, ఇప్పుడు జనాభా పెరిగారు, వాహనాలు పెరిగాయి. అయినా కూడా బస్సు అవసరం అని చెప్పి డిమాండ్తో ఈ బస్సు వేయడం జరిగింది. ఎందుకంటే మహిళలందరూ కూడా మాకు తప్పకుండా బస్సు కావాలి, ఈ ప్రాంతంలో ఆర్టీసీ బస్సు తిరగాలి, అంతా వీళ్ళంతా ఆధార్ కార్డే కదా. కాబట్టి ఈ గొప్ప విశేషాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మహిళలందరూ కూడా ఒక ప్రత్యేకత, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హక్కులన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది, వారు వాడుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి అందరూ కూడా సక్రమైన పద్ధతిలో బస్ ప్రయాణం చేసే విధంగా ప్రయత్నం చేయాలి. ఇదంతా మరి ఆర్టీసీ సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు, వారితో పాటు రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు మన డిఎం గారు కూడా చక్కగా స్పందించి, సానుకూలంగా స్పందించి ఈ బస్ స్టేషన్ కార్యక్రమం తీసుకోవడం అనేది మరి చాలా గొప్ప కార్యక్రమం. ఈ ప్రాంతం నుంచి బస్సు తప్పకుండా నడుస్తుంది. ఇక్కడ నుంచి కూడా బంద్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఇంత గొప్ప అశేష జన మహిళలందరూ కూడా వచ్చి మరి మాకు బస్సు కావాలని చెప్పి కోరిక మేరకు బస్సు వేయడం జరిగింది. తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.